మీపై మీరు పెట్టుకున్న నమ్మకం, మీకు మీకుగా మీలోంచి వచ్చిన పట్టుదల, మిమ్మల్ని మీరు ముందుకు నడిపించుకునే ఉత్సాహం, మీకు మీరుగా ఏర్పరచుకున్న లక్ష్యాలు, ఇవే మీ నిజమైన మరియు శాశ్వతమైన శక్తి వనరులు. అన్ని సమయాల్లో నిన్ను నిజంగా ముందుకు నడిపేవి ఇవి మాత్రమే. అలా కాకుండా స్నేహితులు, కుటుంబం, బంధువులు, గురువులు ఇలా ఇతరులిచ్చే ప్రేరణ పాల మీద పొంగు లాంటిది. అది ఆ క్షణానికి మిమ్మల్ని ఉత్సాహపరిచిన మంట తగ్గగానే ఆ పాల మీది పొంగు తగ్గిపోయినట్టుగా మీలోని ఉత్సాహం ఏదో ఒకరోజు తగ్గిపోతుంది. కానీ మీ హృదయం లోపల నుంచి వచ్చిన ప్రేరణ, ప్రోత్సాహం అనేవి నిరంతరం వెలిగే దీపం లాంటివి. ఇతరులెవరు నీకు చెప్పడానికి లేకపోయినా, నీ ముందుండి నడిపేవారు, మార్గం చూపేవారు లేకపోయినా, నీ పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకునే శక్తి మీ దగ్గరుంటే మీరు ఎప్పటికీ ఆగిపోరు, ముందుకి సాగుతూనే ఉంటారు. అందుకే మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకోవడం అనేది, మీకు మీరు ప్రేరణ ఇచ్చుకోవడం అనేది బయటి నుంచి వచ్చే ప్రేరణ కంటే, ప్రోత్సాహం కంటే వేల రెట్లు గొప్పది మరియు అది శక్తివంతమైనది, విలువైనది. కాబట్టి గుర్తుంచుకో, నీ జీవిత రథానికి నువ్వే సారథివి, ఇతరులు మార్గం చూపే వాళ్ళు మాత్రమే.